హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను స్కూల్ డుమ్మా కొట్టేసా, ఎందుకంటే నాకు కొంచెం అనీజీగా ఉంది. మా చెల్లితో ఫుల్గా ఆడుకోవచ్చు. ఇక మా చెల్లి మసాజ్ చేసుకుంటుంది. మా చెల్లి మోస్ట్లీ మసాజ్ చేసేటప్పుడు ఏడవదు, ముక్కు పట్టుకుంటే ఏడుస్తుంది. చిట్టి తల్లి గుడ్ గర్ల్, సైలెంట్గా మసాజ్ చేసుకుంటుంది. తిరుపతిలో గుండె చేపించుకున్నప్పుడు తలకని ఘాట్లు పడ్డాయి. మా చెల్లి మసాజ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కాసేపు పడుకుంటుంది. మా చిటి తల్లి లేచింది, ఇక స్నానానికి రెడీ. తను వాటర్ చూస్తే ఫుల్ ఎగ్జైట్మెంట్ అవుతుంది. వాటర్ అంటే చాలా ఇష్టం. మా చిన్నోడు సున్నిపిండి పెట్టుకొని స్నానం చేస్తున్నాడు. తనకి స్నానం అంటే చాలా ఇష్టం, కానీ తల స్నానం చేసినప్పుడు టాప్ లేసిపోతుంది. మా చెల్లికి చేతులు బిజీగా ఉంటేనే రెడీ చేయనిస్తుంది, లేకపోతే అస్సలు రెడీ చేయను. నాకు మా చెల్లిని రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. ఏ బొట్టు పెట్టించుకునేదిలే. ఫైనల్గా బొట్టు అయితే పెట్టేశాను. అడే అడే ఏం చేస్తున్నావుడా? మా చిట్టి తల్లి రెడీ. మా చిట్టి తల్లి ready.
Thank you for watching. Please like and subscribe.